అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. పండక్కి ఈరోజు పిల్లలు ఇంటికి వస్తున్నారండి. సంక్రాంతి పండుగ అంటే భీమవరం అంతా చాలా సందడిగా ఉంటుందన్నమాట. పిల్లలు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ముందుగా రమ్య, షన్ను ఇద్దరు వైజాగ్ నుంచి బయలుదేరారనమాట అండి. తెల్లవారుజామునే వచ్చేస్తుంది ట్రైను. ఇక దరిదాపులకి రాగానే ట్రైన్ వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసింది. మా వారేమో రమ్యని షన్నుని తీసుకురావటానికి స్టేషన్కి వెళ్ళారు. పిల్లలు రాగానే కొంచెం ఎర్రనీళ్ళు దిష్టి తీయటం, కర్పూరం వెలిగించి చుట్టు తిప్పటం ఇటువంటి రెగ్యులర్గా చేస్తూ ఉంటామండి. ముఖ్యంగా ఆడపిల్లలు ఇంటికి వచ్చినప్పుడు అట్లా హారతిచ్చి ఆహ్వానించడం అనేది సాధారణంగా మా సైడ్ అంతా చేస్తూ ఉంటారనమాట అండి. స్టేషన్కి వెళ్ళిన మా వారు రమ్యని షన్నుబాబుని తీసుకుని వచ్చారండి. షన్ను ప్రిపేర్గానే ఉన్నాడంటండి. 2 రోజుల నుంచి కూడా నీ స్కూల్లో వాళ్ళ మిస్కి మేము భీమవరం వెళ్తున్నాం, అమ్మమ్మ ఊరు వెళ్తున్నాం అని చెప్తున్నాడట. సో వాడు ప్రిపేర్గానే ఉన్నాడు అని చెప్పి మాకు హ్యాపీగా అనిపించిందండి. ఈరోజు ముందుగా రమ్య, తర్వాత సంధ్య ఇద్దరు వస్తున్నారండి పిల్లలతో సహా. మన ఆనంద నిలయం ఇక సందడిగా మారబోతోందండి. ఈ పండుగ వీడియోస్ అన్నీ కూడా వీలైనంత మటుకు సిరీస్ లాగా ఇచ్చేస్తున్నానండి. కొంచెం న్యాచురల్ లాగ్స్ లానే పెట్టేస్తున్నానండి. మన ఫ్యామిలీ అందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతో అక్కడక్కడ ఇట్లా న్యాచురల్గానే పెట్టేయటానికి ప్రయత్నిస్తున్నానండి.
నువ్వేంటి అయితే ఈజిప్ట్ మమ్మీలా కనిపిస్తలేదు, కేరళ మమ్మీలా.
అమ్మమ్మ ఏం చేస్తుంది? మరి అదే డిష్ డిష్ చేస్తుంది. ఇదేంటది?
Fire.
Fire. మరి అమ్మ నువ్వు ఇద్దరు ఉంచోవాలి ఇక్కడ. రండి, కమ్.
ఎన్ని రౌండ్స్ తీసాను?
ఎన్ని రౌండ్స్?
3
4.
4 కాదు, 4.
3 3.
సరే పోనీ వాడు 4 అన్నాడు.
సరే, 4 4. అదిగో 4
తాళ తాలు కాదు, ఇదేంటది?
చాలు.
ఫైర్. పద కాళ్ళు కడుక్కోండి వెళ్ళండి. కాలా లెగ్ వాష్. చూడండి ఆ చక్రం రావటమే, ఎప్పుడు ఆ చక్రం దగ్గరికి వెళ్తాడు వీడు. బాగుందా నాన్న? వైజాగ్ తీసుకెళ్ళి ఆ చక్రాన్ని. ఓకే
కృష్ణుడు భలే అందంగా వచ్చారు.
కృష్ణ ఓపెన్ చేయి.
వాడి సూట్ కేసు కదా, వాడే ఓపెన్ చేసి చూపిస్తాడట డ్రెస్సులు. ఓ, ఇవన్నీ నీ డ్రెస్లా నాన్న?
ఓ
నా బెస్ట్
అవునా, అన్నీ న్యూ డ్రెస్లా ఓల్డ్వా?
New dress.
New డ్రెస్లా?
okay, ఓపెన్ చేయి.
ఓకే ఓకే, చాలు చాలు, బాగున్నది.
ఎలా
ఈ టవల్ ఎవరిది?
నాది.
ఓహో, ఈ సూట్ కేసులో పెట్టుకుని తెచ్చుకున్నావా? Very good boy. Close చేసే మరి. నీకు వచ్చా క్లోజ్ చేయటం? వచ్చా? అలా నేనా? అంతేనా? సింపుల్.
వద్దుమా.
జిప్పేయాలి. లాక్కుందా?
ఈ బటన్స్, సైడ్ బటన్స్ వద్దులే, చాలే. దీన్ని మళ్ళీ ప్లేస్లో పెట్టేసే.
ఇది భలే ఫ్రీగా మూవ్ అయిపోతుందిరా. నువ్వు లేకు ఉండమ్మా. హాయ్. ఇంకా సాకేత్ సౌమిత్ రాలేదు అని చెప్పి షన్ను అడుగుతూ ఉన్నాడండి. వాడిని ఆడించడానికి మేము నానా కబుర్లు చెప్తూ ఉన్నాం. వాడి సూట్ కేసు భలే బాగుంటుందండి. షన్ను కోసం నేనే ప్రత్యేకించి కొన్నారు. పిల్లలకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ట్రావెలింగ్ని. అందులో వాడి థింగ్స్ అన్నీ సదురుతుంది. అడుగున్న చక్రాలు చాలా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటాయి. అలా కూర్చున్నా సరే లాక్కెళ్ళిపోవచ్చు అనమాట అండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా పిల్లలు ఉంటే కనుక ఇటువంటి సూట్ కేసు కొనండి. పిల్లలు ట్రావెలింగ్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి.
అమ్మ బాయ్.
బాయ్.
బాయ్. ఏం తెస్తావు?
పాలు.
పాలు తెస్తావా? ఓకే, బాయ్, వెళ్ళండి.
బాయ్.
బండి స్టార్ట్ చేయలేదురా తాత. <laughs> Okay bye. పాలు తెచ్చావా? ఏది ఇలా తే
వాకింగ్ చేస్తున్నావా?
వెళ్తుందండి. అది మాత్రం రెగ్యులర్ కాబట్టి
కిచెన్లో పెట్టే, వెళ్ళు కిచెన్లో పెట్టేసే. Go kitchen.
అప్ప బండి జంక్షన్లో స్టాప్ ఉందమ్మా.
వెరీ గుడ్, వచ్చాయి.
జంక్షన్లోనా? పప్పీలు ఏం చేస్తున్నా నానా? అమ్మా
ఫ్యాన్ తెచ్చుకున్నాడు.
ఒరే, ఇది ఎక్కడ దొరికిందిరా?
మీ వైజాగ్ తీసుకెళ్తావా నాన్న?
చెప్పు. నాన్నమ్మ ఏదో అమ్మమ్మ ఏదో అడుగుతున్నారు కదా, చెప్పు.
తీసుకెళ్తా.
తీసుకెళ్తావా? సరే. స్కూల్కి తీసుకెళ్ళే రోజు ఇది
స్కూల్ తీసుకెళ్ళకూడదు.
తీసుకెళ్ళకూడదా? ఏ
ఇది కిడ్ కాదు,
కిడ్స్ కదా?
ఇది హౌస్లోనే ఉంటుంది.
ఓహో, హౌస్.
ఓకేనా?
ఓకే, అలాగే. హాట్గా ఉంది, హాట్గా ఉంది. సరే నువ్వు వెళ్ళి చెప్పు, తాత కాఫీ కావాలా నన్ను అడుగు, తెచ్చిస్తా.
తాత, కాఫీ కావాలా?
ఓయ్. కావాలమ్మా.
ఓకే.
ఆడు తెచ్చిస్తాడట కాఫీ మీకు.
అమ్మా, నువ్వు బయట ఉండు.
అమ్మా.
మన ఇంటి ముందు ఉన్న పాత పెంకుటింటిని అలానే పెద్ద చెట్టుని అంతా కూడా తీసేసి ఖాళీ ప్లేస్ లాగా చేశారండి. ఇదిగోండి, ఇలా ఖాళీ ఖాళీగా కనిపిస్తోంది. అవతల బిల్డింగ్లు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఒక గ్రీనరీని మాత్రం మిస్ అయిపోయాము అని అనిపిస్తోందండి. కొద్దిగా ఒక వారం రోజులు పడుతుందేమో ఇది అలవాటు అయ్యేసరికి మనకి. కాకపోతే మామిడి చెట్లు బాగా పెరుగుతాయి అని అనుకుంటున్నాను. ఇలా అవతల గోడ కనిపిస్తుంది చూడండి, ఆ గోడ స్ట్రైట్ రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్డు. యాక్చువల్గా ఇటు నుంచి మనకి సందులు సందులుగా ఉంటుంది అనమాట అండి. చెట్టు ఇల్లు అన్నీ తీసేసరికి డైరెక్ట్ రోడ్డు కనిపిస్తూ ఉన్నదనమాట అండి. అఫ్కోర్స్ అది వేరే వాళ్ళ స్థలం కాబట్టి అక్కడ అడ్డుగా కట్టేశారు. ఆ గోడ లేకుండా ఉంటే డైరెక్ట్ మన ఇంటికి దారి ఉండేదన్నమాట అండి. కానీ ఒక్క చెట్టు తీసేసేసరికి ఎంత ఖాళీ అయిపోయిందోనండి. పక్షులు మాత్రం ఇటు పక్కనంతా మామిడి చెట్లు, ఉసిరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి మీద వస్తూనే ఉన్నాయండి. కాకపోతే మన ఇంటి ఎదురుకుండా ఉన్న గ్రీనరీ మాత్రం మేము మిస్ అయిపోయామండి. ఈరోజు మన ఇంటి పక్కన రోడ్డుకి కాలువలు కట్టేస్తున్నారు అనమాట అండి. మొత్తం కంకర, ఇసుక, మట్టి అన్నీ దింపుతూ ఉన్నారనమాట. సిమెంట్ అవి చాలా సౌండ్లు వస్తూ ఉన్నాయండి.
నేను వెళ్తున్నానే.
ఫోన్ చేసిందా?
చేయలే.
మరి చేయలేరా?
నువ్వు అన్నావు కదా కైకిలో రోజు
వదిలింది.
ఎంతసేపు అరగంట అవుతుంది.
చెయ్యండి, ఫోన్ చేయండి.
చేస్తా చేస్తా.
ఎక్కడికి వెళ్తున్నావు?
క్లైన్ స్టేషన్కి.
ట్రైన్ స్టేషన్కా? ట్రైన్ ట్రైన్ అను, ఫ్లైన్ కాదు, ట్రైను.
క్లైన్. క్లైన్.
ట్రైను. ఎవరు వస్తున్నారు ట్రైన్లో? తీసుకొస్తావా వాళ్ళని? వెళ్ళు, Bye bye bye
Bye.
Go.
Like updating that RoboSuite and getting my code review with the Shravya and Bindu Harika.
మా చిన్నమ్మాయి రమ్య వర్క్ చేస్తూ ఉంటుంది, మీకు తెలుసు కదండి, వర్క్ ఫ్రమ్ హోమే అండి. ఈరోజు తనకి వర్కింగ్ డే అనమాట. అందువల్ల తన స్టేషన్కి వెళ్ళలేదు. షన్ను బాబు వాళ్ళ తాతగారు వెళ్ళి సంధ్యని పిల్లల్ని తీసుకొచ్చారు. పాపం వాళ్ళేమో స్పెషల్ ట్రైన్లో బయలుదేరారండి. అది బాగా లేట్ అయిందనమాట.
నెత్తి మీద ఉన్న కళ్ళు వాడు పొగ వస్తుంది కదా, వాసన.
కన్నయ్య, మొహాలు కడుక్కుని వచ్చేయండి.
మా ఇది ఒకటే కదా బట్టలారేసేది, రెండా?
వెయ్యి ఒకటే. ఏ
ఇటు పెట్టించింది అటు ఒకటి ఉందా అని అంటే అది లేదు నాకు కనిపించలేదు.
లేదు లేదు, ఒకటే.
మీసం వచ్చిందా? వావ్, మీరు ఇప్పుడు అఫీషియల్ టీనేజర్స్ కదా, మీసము గీసము అన్నీ వస్తాయేమో.
అమ్మా,
నా కొడుకుని చూసావు కదా, ఆడు కొత్త కొడుకు తినేస్తాడు తినే పని. పని ఉడికిందా? సాకేత్ అన్నట్టు.
మా ఇంట్లో ఈ కుక్కర్ని చూసినప్పుడల్లా మన ఫ్యామిలీ వాళ్ళు అంటూ ఉంటారు, ఆ కుక్కర్ ఏంటి అంత పాతగా ఉన్నది అని చెప్పి. ఏమండి, దీనికి నాకు ఒక సెంటిమెంట్ అటాచ్మెంట్ ఉన్నదండి. <laughs> నా పెళ్ళయ్యి నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఈ కుక్కర్ని ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు అత్తయ్య గారు వాళ్ళు. ఇందులో ఉండే ఇడ్లీ రేకులు యూజ్ చేసేవి కూడా అవి కూడా అత్తమ్మ వాళ్ళయ్యేనమాట అండి. అవి ఒకేసారి 8 రేకులు పెట్టచ్చు అనమాట అండి. అంటే 4 8 32 ఇడ్లీలు ఒకే దఫా దిగిపోతాయి అనమాట. సంక్రాంతి పండుగకి పెద్దలు వస్తారు అని పెద్దలకి నైవేద్యాలు పెట్టుకోవటం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాం కదండి. అందుకనే అత్తమ్మ వాళ్ళు గుర్తుకొచ్చి ఈ విషయం మీతో చెప్తూ ఉన్నాను అనమాట అండి. పిల్లలు అయితే నన్ను బాగా ఏడిపిస్తారు ఈ కుక్కర్ గురించి. ఎగ్జిబిషన్లో పెట్టాలి, దీనికి టికెట్ పెట్టాలి అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటారండి. అలానే నీకంత నచ్చితే కొన్ని మొక్కలు అవన్నీ వేసుకుని ఇంట్లో ఉంచుకోమ్మా, కొత్తది ఏదన్నా తీసుకో, వీడియోస్ చేస్తున్నాం కదా అని సంధ్య వాళ్ళు చెప్తున్నారు. అంటే కొత్తది తీసుకోలేక కాదండి, ఎందుకో మనస్కరించట్లేదు. అయినా వాళ్ళు చెప్పింది పాయింటే కాబట్టి ఈసారి ఈ కుక్కర్లో మొక్కలు వేసి కొత్త చిన్న కుక్కర్ తీసుకుంటానండి.
బొండ తీస్తా.
చెప్పాము.
అని ఇదేనా?
ఇడ్లీలు దోశలు అన్ని వేసేస్తున్నావా?
తీసి పెట్టు.
17. 17.
జుట్టు అప్పుడే బ్లాక్ అయిపోయిందిరా, వచ్చేస్తుంది.
అవును.
నీకు స్పీడ్గా వచ్చేస్తుంది. అయినా ఇక్కడ నీకు పుట్టుమచ్చ ఉంది.
అవును.
ఇది ఏ సైడ్?
ఒరేయ్.
Right side.
Right side.
చాలా లక్.
ఇదిగో ఇక్కడ ఉంది నీకు. ఇది ఏ సైడ్? Left side. ఇదిగో హాఫ్, ఇది లెఫ్ట్ సైడ్. ఇది ఇక్కడ లెఫ్ట్ సైడ్, ఇక్కడ లెఫ్ట్ సైడ్.
నిజానికి ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ మన ఆనంద నిలయంలో జరుపుకోవటానికని ఆడపడుచులను అందరినీ కూడా ఆహ్వానించానండి. గత సంవత్సరం మా పెద్ద ఆడపడుచు గారి ఇంట్లో జరిగింది, మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఈ సంవత్సరం మా రెండో ఆడపడుచు గారి పిల్లలు అబ్రాడ్ నుంచి వచ్చారు. కరెక్ట్గా వాళ్ళ జర్నీ పండుగలోనే అనమాట అండి. 15వ తారీఖున వాళ్ళ రిటర్న్ జర్నీ అనమాట అబ్రాడ్కి. అందుకనే ఇక వాళ్ళు రావటం వీలవదు. ఇక హైమా వాళ్ళకేమో, హైమాకి మనవరాలు పుట్టింది అని అన్నాను కదండి. వాళ్ళకి ఏవో ఉన్నాయట పనులు, అందువల్ల హైమాకి వీలవదు. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు క్యాన్సిల్ అయ్యారు అనమాట అండి. సరే పండగనేముంది వదినా, ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి మనం హ్యాపీగా స్పెండ్ చేద్దాం అని అనేసరికి ఇక మేము కూడా ఊరుకున్నాం అనమాట అండి. ఉండరా, కూర్చోరా, టిప్పాం. అక్కడ పెడతారు, ఎక్కడ పెడతారు? ఇంకా పెట్టాలి. నువ్వు చూడు నీట్గా ఉంది. పిల్లల రాకతో మన ఆనంద నిలయం సందడిగా మారిందండి. అసలు సంక్రాంతి పండుగ అంటేనే మేము చాలా ఆనందంగా జరుపుకుంటామండి. చాలా విశేషాలు ఉంటాయి. మా భీమవరం అంతా కూడాని మొత్తం ఊరంతా పండగ వాతావరణమేనండి. ఏ హోటల్స్ కానీ లాడ్జీలు కానీ ఏమీ ఖాళీ ఉండవండి. ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచో వచ్చిన వాళ్ళందరూ కూడాని బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ 3 రోజులు కూడా సందడి సందడిగా ఉంటుందన్నమాట. ఇక మన ఇంట్లో కూడా మేము పండుగను విశేషంగా జరుపుకున్నామండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఒక సిరీస్ లాగా ఇవ్వటానికి ప్రయత్నిస్తున్నాం. మామ్ అండ్ మీ టాక్స్, Ammamaata ఈ రెండింటిల్లో కూడా వస్తాయి. పండుగలో చాలా విశేషాలు జరిగినాయండి. అవన్నీ కూడా మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలానే ఇందులో ఉండే కంటెంట్ అంటే మామ్ అండ్ మీ టాక్స్, Ammamaata రెండింటిల్లో కూడా సేమ్ కంటెంట్ ఉండకుండా జాగ్రత్త తీసుకుని మిమ్మల్ని కూడా ఆనందపరచడానికి ఒక సిరీస్ రూపంలో ఈ పండుగ ఇవన్నీ కూడా మీకు అందచేయటానికి ప్రయత్నిస్తామండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.